టెలంగాణలో బెట్టింగ్ యాప్స్ ప్రచారంపై 25 మంది సెలబ్రిటీలకు ఎఫ్ఐఆర్. ప్రముఖ సినీ నటులు రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి సహా 25 మంది సెలబ్రిటీలు టెలంగాణలో అక్రమంగా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన కేసులో చిక్కుకున్నారు. వ్యాపారవేత్త ఫణీంద్ర శర్మ ఫిర్యాదు మేరకు పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ కేసులో రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి మాత్రమే కాకుండా ప్రణీత, నిధి అగర్వాల్, అనన్య నాగళ్ల, సిరి హనుమంతు, శ్రీముఖి, వర్షిణి సౌందరరాజన్, వసంతి కృష్ణన్, శోభా శెట్టి, అమృతా చౌదరి, నయని పవని, నేహా పఠాన్, పండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, హర్షసాయి, సన్నీ యాదవ్, శ్యామల, టేస్టీ తేజ, బండారు శేషేని, సుప్రిత పేర్లను పోలీసులు ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. ఈ బెట్టింగ్ యాప్స్ ప్రజలను మోసం చేస్తున్నాయని ఫిర్యాదుదారు ఫణీంద్ర శర్మ పేర్కొన్నారు. తాను కూడా ఒక బెట్టింగ్ వెబ్సైట్లో డబ్బు డిపాజిట్ చేయాలని భావించగా కుటుంబ సభ్యుల హెచ్చరికతో వెనక్కి తగ్గానని తెలిపారు. ఈ ప్లాట్ఫామ్ల ద్వారా ప్రజలు తమ సంపాదనను కోల్పోతున్నారు. ముఖ్యంగా మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి కుటుంబాలు ఆర్థికంగా కుదేలవుతున్నాయి అని ఆయన అన్నారు. ఈ అక్రమ యాప్స్కు సెలబ్రిటీలు మరియు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ప్రచారం చేస్తున్నారు. భారీ పారితోషికం తీసుకుని వీరు యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. ప్రజలను ఈ యాప్స్లో పెట్టుబడి పెట్టాలని ప్రోత్సహిస్తూ వారి సంపాదనను కోల్పోయేలా చేస్తూ చివరకు పూర్తిగా ఆర్థికంగా నష్టపోయే స్థితికి తీసుకెళ్తున్నారు అని పోలీసులు పేర్కొన్నారు. ఈ కేసుపై స్పందించిన నటుడు ప్రకాష్ రాజ్ తాను 2015లో ఒక యాప్స్ కోసం యాడ్లో పాల్గొన్నానని పేర్కొన్నారు. ఒక సంవత్సరం తర్వాత మేము ఆ యాప్ ప్రచారంలో నుంచి తప్పుకున్నాం అని తెలిపారు. ఈ కేసు tollywood లో సంచలనంగా మారనుంది. తెలంగాణ పోలీసులు గతంలో పుష్ప 2 ప్రీమియర్లో హాజరైన సందర్భంగా కల్లోలం జరిగా ఒక మహిళ మరణించడంతో అల్లు అర్జున్ను అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు మరోసారి tollywood ప్రముఖులపై కేసు నమోదవడం కలకలం రేపుతోంది. ఈ కేసులో పోలీసులు భారతీయ న్యాయ సంహితలోని మోసం, IT చట్టం మరియు రాష్ట్ర చట్టాల ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే సినీ ప్రముఖులతో భేటీ కానున్నారు. ప్రభుత్వ సహకారం ఉంటుందని, అయితే చట్టానికి వ్యతిరేకంగా పనిచేసే వారిపై కఠిన చర్యలు తప్పవని స్పష్టం చేశారు.